నమస్తే, welcome to N H T V. Karnataka రాజకీయాల్లో ఏం జరగబోతోంది? ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఇది హాట్ టాపిక్గా మారింది. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Siddaramaiah మీద అనేక రకాల అవినీతి ఆరోపణలు, ముడా స్కామ్ అంటున్నారు, వాల్మీకి స్కామ్ అంటున్నారు, రకరకాల అవినీతి ఆరోపణలు చుట్టుముట్టడంతో congress అధిష్టానం Siddaramaiah ను పక్కకు తప్పించి అతని స్థానంలో మరొక నేతకు అవకాశం ఇచ్చేటువంటి దిశగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ ఆ కొత్త సీఎం ఎవరు? రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. మల్లికార్జున ఖర్గేకి అవకాశం ఉండొచ్చని చెప్తున్నారు. అదే జరిగితే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి dk shivakumar ఏం చేయబోతున్నారు? ఇప్పటికే చాలా అసంతృప్తిగా ఉన్నారు. నాకు ముఖ్యమంత్రి పదవి దక్కలేదన్నటువంటి అసంతృప్తి ఇప్పటికే ఉంది. ఒకవేళ మల్లికార్జున ఖర్గేనో లేకపోతే మరొక వ్యక్తో గనక karnataka ముఖ్యమంత్రి అయితే, కొత్త ముఖ్యమంత్రి అయితే dk shivakumar బీజేపీలో చేరడం ఖాయమా అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. సాధ్యాసాధ్యాలేంటి? Let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్తే అండి.
నమస్కారం రాజుగారు. నమస్కారం.
రామ్మోహన్ రావు గారు, కన్నడ రాజకీయాలు చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నాయి, హాట్ హాట్గా కనిపిస్తున్నాయి. dk shivakumar బీజేపీలోకి వెళ్ళొచ్చు అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే చాలా పెద్ద సెన్సేషన్ అది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ముఖ్యమంత్రి మార్పు ఉంటుందా, కేవలం ఊహాగానమా? Siddaramaiah మీద చాలా అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అంటే రాజుగారు, మీకు మన nhtv ప్రేక్షకులకు నమస్కారం. karnataka రాజకీయాలు ఎప్పుడు ప్రత్యేకమైనవి. ఎందుకంటే ఒకసారి గెలిపించిన పార్టీని మరొకసారి గెలిపించడం లేదు. మొట్టమొదటిది karnataka ప్రజలు అంటే ప్రతిసారి ప్రతి విడత ప్రభుత్వాలను పార్టీలను మారుస్తున్నారు. రెండోది, ప్రజల మూడు అట్లా ఉంటే నాయకుడు కూడా ఎట్లా ఉంటుందంటే గుర్రం ఎగురాను వచ్చు అన్నట్టు మీరు అన్నట్టు అన్ని అవకాశాలు ఉన్నాయి. రెండు వేల పదిహేడు నుంచి ఇరవై రెండు దాకా చూసుకుంటే ఐదేళ్లలో రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. మొదలు మనకు దేవగౌడ కొడుకు కుమారస్వామి గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. ఆ తర్వాత పార్టీ ఫిరాయింపులు ఇవన్నీ చూసిన తర్వాత మరి bjp అధికారంలోకి వచ్చింది. congress bjp వరుసగా ఐదేళ్లలో. అట్లా చూసుకుంటే ఇప్పుడు పటిష్టంగా ఉంటుందన్న గవర్నమెంట్ సంవత్సరం అర్ధంలోనే చాలా అనేక ఒడిదొడుకులకు లోనై చూస్తున్నాం మనం. మొట్టమొదటిగా శివకుమార్ గారిని ఖర్చంతా పెట్టించి, ఒక రకంగా చెప్పాలంటే మనకి ఎన్నికల ఖర్చు అంతా congress పార్టీ అంతకు ముందు కూడా ఒక పారిశ్రామికవేత్తగా ఆ డబ్బు బాగా ఖర్చు పెట్టి విరాళంగా విరివిగా ఖర్చు పెట్టి dk shivakumar ను అధికారంలోకి రావడానికి ఎంత వాడుకుందో కరివేపాకు తీసేసింది అనే బాధ కూడా శివకుమార్ లో ఉన్నది ఒక రకంగా చెప్పాలంటే. అట్లాగే Siddaramaiah సీనియర్ గా ముందుకొచ్చి ఆయన అవకాశాలు, dk shivakumar అవకాశాలను దెబ్బకొట్టారనేది ఒక కోపం కూడా ఉన్నది. కానీ అధిష్టాన వర్గాన్ని ఏమీ చేయలేక ఆదిలోని హంసపాదలాగా మనం తిరగబడితే కష్టం కదా అని చెప్పి మరి పార్లమెంట్ ఎన్నికల దాకానే ఓపిక పడదామని చెప్పి dk shivakumar గారు ఓపిక పట్టారు. తన ఖర్చు, తన తన ప్రాబల్యము, తన తన వర్గాన్ని కూడా వరకు శాంతిపరిచారు.
అవును
శాంతిపరిచి డిప్యూటీ సీఎం ఒప్పుకున్నారు చివరికి. అది కూడా ఒక కండిషన్ కండిషన్ గా ఒప్పుకున్నారు. మొదలు రెండున్నర రెండున్నర సంవత్సరాలు అడిగితే శివకుమార్కి మూడు సంవత్సరాలు Siddaramaiah ఉంటారు, ఆ తర్వాత మీరని చెప్పారు రెండు సంవత్సరాలు అని. అంటే మళ్ళీ నన్ను వచ్చే ఎన్నికల్లో అధికారం కోసం రావడం కోసం మళ్ళీ ఆ చివరి ఆ రెండు సంవత్సరాలు వాడుకుంటారనే విషయం మనకు శివకుమార్ గారికి గతంలో అర్థమైంది. కానీ అధిష్టాన వర్గాన్ని ఏమీ అనలేక చేశారు. అది కూడా ఆ అధికారంలో రావడానికి కూడా అందరూ కలిస్తే అధికారంలోకి వచ్చారు, విడిపోతే కష్టం, విడిపోతే చెడిపోతాం అనే దాన్ని కూడా ఒకటి వచ్చింది. రెండోది అనేక అలవిగాని హామీలు కూడా ఇచ్చి వాళ్ళ అధికారంలోకి వచ్చారు. చూసాం మనం అన్ని ఆల్ ఫ్రీ. దాన్నే మనకు karnataka మోడల్ హామీలను అదే congress పార్టీ తెలంగాణలో అమలు చేసింది.
అవును
తెలంగాణ మోడల్ను అటు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూడా అక్కడ అమలు చేసింది. ఆల్ ఫ్రీ బాబుగా ఆయన, ఆల్ ఫ్రీ పార్టీగా congress పార్టీ రెండు చోట్ల తెలంగాణ అంతకుముందే karnataka లో నిలిచింది. కనుక హామీల అమలులో కూడా చాలా ఒడిదుడుకులు జరిగినాయి. కొన్ని అమలైన ఇప్పటిదాకా వారు ఇచ్చిన హామీల్లో సగం కంటే ఎక్కువ అమలు కాలేదన్న ఒక పేరు కూడా తెచ్చుకున్నారు. అంటే బదనాం ఎంతైతే కానీ నష్టం ఏమున్నది, రేపు సిద్ధ Siddaramaiah తర్వాత నేనే కదా ముఖ్యమంత్రిని అనుకుంటే ఇప్పుడు కేసుల రూపేణా Siddaramaiah కు గండం, పదవి గండం ఏర్పడ్డది. రేపు సరిగ్గా రేపు పన్నెండు అక్టోబర్ సెప్టెంబర్ పన్నెండు నాడు రేపటికి హైకోర్టు కనుక Siddaramaiah ఆ కేసులో ముద్దాయిగా తేల్చి ఖచ్చితంగా రేపు కోర్టుకు హాజరు కావాల్సింది కేసులు అంటే ఇప్పటికే మన గవర్నర్ అనుమతించారు కనుక ఆ కేసులో తేలిస్తే అప్పుడు పరిణామాలు వేరుగా, రేపటి నుంచి పరిణామాలు వేగంగా మారితే నేను అనుకుంటున్నాను. కానీ అధిష్టాన వర్గం ఇప్పటికి కూడా ఎందుకో శివకుమార్కి అనుకూలంగా లేదు. ఎందుకంటే శివకుమార్ ఎప్పుడైనా సరే ఆ తోకజాడిస్తారనే భయం ఉన్నది వాళ్ళకి. రెండవది, ఇవాళ కాకపోతే రేపు అధికారం రేపు మీదే అని చెప్పి అక్కడ Siddaramaiah ని మారుస్తే Siddaramaiah కూడా పట్టుపట్టు కూర్చుంది ఏంటంటే తను కనుక మూడు సంవత్సరాలు ఒప్పుకున్నాను కనుక ఆ మూడు సంవత్సరాల లోపు వన్ అండ్ హాఫ్ ఇయర్ కైనా పదవి పోయినా మిగతా ఒకటిన్నర సంవత్సరాలు తనకు అనుకూలమైన సతీష్ కానీ కోళిగా కానీ ఇట్లా ఇద్దరు ముగ్గురు పేర్లు ఆయన ప్రతిపాదిస్తున్నారు. అంటే నా స్థానంలో నేను పెట్టిన వాళ్ళు ఉండాలి.
అవును. ఎంబీ పాటిల్ పేరు వినిపిస్తోంది, శివానంద్ పాటిల్ పేరు కూడా వినిపిస్తోంది, అలాగే జార్కిహోళి పేరు వినపడుతోంది.
గతంలో చూసాము. అవునండి, అవును. అంటే ఈ తనకు అనుకూలమైన పేర్లు ఇందులో రెండు మూడు మాత్రమే. మిగతా పరమేశ్వరుని కానీ లేకపోతే ఖర్గే పేరును వీరు ప్రతిపాదించారు. ఎవరు, మన Siddaramaiah గారు. ఎందుకంటే ఖర్గే వస్తే మళ్ళీ రాష్ట్ర రాజకీయాల్లో వేలు పెడితే ఇంకో రకంగా ఉంటుంది. ఖర్గేను ఓ రకంగా ఒప్పించే మొన్నటి ఎన్నికల్లో ఆయన కొడుకును కొంచెం దూరం, ఎన్నికైనా సరే దూరం పెట్టారు, మంత్రిగా తీసుకోవడం వరకు పరిమితం చేశారు. ఇట్లా వస్తే అందట్లో పరమేశ్వరన్ సీనియర్ ఓ రకంగా చెప్పాలంటే. సరే, ఎవరైనా సరే శత్రు శత్రు మిత్రుడు అన్నట్టు dk shivakumar మాత్రమే ముఖ్యమంత్రి కాకుండా ఉంటే సరిపోతుంది. ఎవరికి? Siddaramaiah. ఆయన కావాల్సింది dk shivakumar ముఖ్యమంత్రిగా కావద్దు. ఇందులో ఎవరైనా సరే అధిష్టానం
అంటే ఒకటి ఒకటే పాయింట్ సార్, ఒకటి పాయింట్ ఏంటంటే డీకే శివకుమార్ని మీద అతనికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి congress అధిష్టానం సిద్ధంగా లేదా?
చెప్పండి.
ఒకవేళ లేకపోతే ఎందుకు అతను వదులుకోవడానికి కూడా congress పార్టీ రెడీ అవుతుందా? ఒకవేళ బీజేపీలోకి వెళ్ళిపోయినా మాకేం నష్టం లేదు అనుకుంటుందా? లేకపోతే అతను ఏమైనా బుజ్జగించి ఆపే ప్రయత్నం ఏమైనా చేస్తుందా?
బుజ్జగించి ఆపే ప్రయత్నం ఎప్పుడు చేస్తుంది? స్టేక్స్ ఎట్లా ఉంటాయి? ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మోడీ గారిని కలిసి దాకా, అంటే సంతోష్ని కలిసి మొదలు పార్టీ అధిష్టానంలో సంతోష్ని కలిసి బీజేపీలో, ఆ తర్వాత మోడీ గారిని కలిసిన తర్వాత కూడా ఇప్పుడు dk shivakumar ఒక రకంగా బ్లాక్ మెయిల్ రాజకీయాలు పాల్పడితే తప్ప congress పార్టీ వినదని అర్థమైంది ఆయనకు కూడా. అంటే గతంలో ఈ మూడు సంవత్సరాలు ఒప్పుకున్నా కూడా డీకే శివకుమార్కి ఇవ్వాల్సిన విలువ ఇవ్వలేదని, ఒకవేళ Siddaramaiah కేసు ముందుకు రాగానే వెంటనే ఆయన రాజీనామా చేయమని చెప్పి తనకు అధికారం ఇస్తారు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయమంటారు ఆశించిండు dk shivakumar. కానీ సాధ్యం కాలేక ఆయనే ఉండమని కోరింది, చూద్దామని అన్నది. అంటే ఏమైతుందంటే శివకుమార్కి ఆశలు అడగాడుతున్నాయి. అంటే ఈసారి ముఖ్యమంత్రి కాకపోతే now are never, ఇప్పుడు కాకపోతే మరింకెప్పుడు అనే భావన శివకుమార్లో వచ్చేసింది. దాంతో ఏమైందంటే congress పార్టీకి జలకి ఇవ్వకపోతే, congress పార్టీకి ఎప్పుడు కూడా బ్లాక్మెయిల్ చేయకపోతే తన జన్మలో ముఖ్యమంత్రి కారని అర్థమవుతుంది. అట్లాగే ఈడీ కేసులు, రకరకాల కేసులు బూచి చూపించి కూడా శివకుమార్ను పక్కన పెడుతుంది congress అధిష్టాన వర్గమే. మీ మీద కేసులు ఉన్నాయి, మీ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి అని చెప్పి మొదట్లో అదే అదే బ్లాక్మెయిల్ చేసి పక్కన పెట్టారు. కానీ ఈసారి కనుక Siddaramaiah పక్కన తొలగితే, రాజీనామా చేస్తే, తనను ముఖ్యమంత్రి చేయకపోతే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాడనే విషయం మన డీకే శివకుమార్ శివకుమార్కి అర్థమైంది. కనుకనే ఏం చేశారంటే ఇప్పుడు అధిష్టాన congress అధిష్టాన వర్గానికి జలకి ఇచ్చి మన ప్రధానమంత్రి మోడీని కలిశారు. రెండు లాభాలు ఒకే దెబ్బకు రెండు పిట్టలు. ఒకటి, dk shivakumar మోడీ గారితో ఒప్పందం కుదుర్చుకుంటే ముఖ్యమంత్రి అవుతాడు. కేసుల విషయంలో కూడా కొంత వెసులుబాటు వస్తుంది. మొత్తం కేసులు తీసేయకపోవచ్చు, కేసును ఒకేసారి bjp ప్రభుత్వం ఎత్తేమని ఎత్తేది కదా, కాకపోతే కొంచెం ఆలస్యపోతుంది.
ఎత్తేది.
జగన్మోహన్ రెడ్డితో ఎట్లాగో నడిచిందో అట్లానే ఇక్కడ కూడా డీకే శివకుమార్ తో సఖ్యత ఏర్పడితే బీజేపీకి కొంతవరకు కేసులు అట్లాగే ఉంటాయి, దూకుడుగా ఉండవు. దానివల్ల ఏమవుతుందంటే రెండు రెండు లక్ష్యాలు నెరవేరుతాయి. అంటే Siddaramaiah ను ఒక రకంగా పక్కన పెట్టగానే congress పార్టీకి జలకిస్తారు. కానీ Siddaramaiah ను పక్కన పెట్టగానే congress పార్టీ నిజంగా నువ్వే ముఖ్యమంత్రి అంటే ఈ తొందర పడకపోయేవాడు dk shivakumar.
అవును
ఎందుకంటే తర్వాత స్థానం నాదే కదా. ఇప్పుడు ఏమైతుంది, ఒకటిన్నర సంవత్సరాలు ఒప్పందం ప్రకారం మూడు రెండు మూడు సంవత్సరాలు మనకి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీ ప్రెసిడెంట్, జెడ్పీ చైర్మన్లు పంచుకున్నట్టు ముఖ్యమంత్రిని కూడా పంచుకుంటున్నారు కదా.
అవును
దాంతో మూడేళ్ల దాకా మేరా కంబ నెంబర్ కబాయా గాని చూద్దామా? ఒకవేళ Siddaramaiah పక్కన పెట్టి మీరన్న ఐదారు పేర్లలో Siddaramaiah కు అనుకూలమైన వాడు పెడితే రేపు dk shivakumar చాపకి నీళ్ళు వస్తాయి కదా. మధ్యలో వచ్చే ముఖ్యమంత్రితోని Siddaramaiah తనకు అనుకూలమైన పనులు చేయించుకుంటాడు, శివకుమార్ ఇంకా వీక్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఎట్లా అవుతుంది అంటే ఒకటే ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఒక్కడే ఉన్నాడు శివకుమార్. కానీ రేపు ఏం చేస్తారంటే ఇప్పుడు తనకు అనుకూలమైన వాళ్ళు అంటే ముఖ్యంగా ఖర్గే కొడుకుని అంటున్నారు ఒక ఆయనను, అట్లాగే Siddaramaiah తమ్ముని కొడుక తన కొడుక అంటే మొత్తం మీద వారసుని పెట్టుకొని ఇద్దరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేద్దామనే ఆలోచనతో సిద్ధ Siddaramaiah ఉన్నాడు.
అవును
అంటే శివకుమార్ ఒకడే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అన్నప్పుడు కొన్ని ఆదేశాలు అక్కడి నుంచి పోయినాయని కూడా మనకు అర్థమవుతుంది. గతంలో చూస్తే మనకు ప్రభుత్వం ఏర్పడడానికి ఆరు నెలల లోపలనే Siddaramaiah కు దగ్గరికి ఏ ఫైలు పోవద్దు, అవసరమైన ఫైలు నా దగ్గరికి రావాలని శివకుమార్ కొంత ఆదేశించారని, ఆ లేక శివకుమార్ దగ్గరికి ఏ ఫైలు పోవద్దు అని నా దగ్గరికి రావాలని Siddaramaiah ఆరోపించారని పుకార్లు లేవని లేచాయి. అంటే నిప్పులేంది పొగరాదు కదా.
అవును.
కనుక వాళ్ళిద్దరి మధ్యన పచ్చగడ్డి వేస్తే భగ్గుమని ఉన్నా కూడా కౌగిలింతల్లో కత్తులు పట్టుకొని కౌగిలింతలు చేసుకుంటారు. శివకుమారు, డీకే శివకుమారు అట్లాగే Siddaramaiah ఇద్దరు కౌగిలించుకున్న మనసు లోపల విషయం కత్తులు పెట్టుకొని వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఒకటే పార్టీ కనుక బయటపడ్డం లేదు. అట్లా ఒకటి రెండు సార్లు బరస్ట్ అయ్యిండు శివకుమార్ గారు కూడా, ఏది కొన్ని ఫైల్ ఆయనకు రావడం లేదని అట్లా. కానీ ఇప్పుడు ఏంటంటే శివకుమారు congress పార్టీకి ఒక జలకిచ్చి మీరు లేకపోతే నాకు అవతల ఆధారం ఉంది అని చెప్తే వింటే విన్నారు, లేకపోతే ఎప్పుడో రెండేళ్ల తర్వాత ఇంకా సంవత్సరం తర్వాత పదవి వచ్చేదానికంటే ఇప్పుడే వచ్చింది అనుకోండి, బీజేపీకి తన వర్గం ఎమ్మెల్యేలు తీసుకొని పోతారు. మనం అప్పుడే బల పరీక్ష అప్పుడు చూసాం రాజకీయ.
అంటే ఒకవేళ వెళ్తే ఒకవేళ వెళ్తే డీకే శివకుమార్తో పాటు ఎంతమంది ఎమ్మెల్యేలు అతనితో పాటు వెళ్ళే, సుమారుగా అతని బలం ఎంత, అతను
అంటే మెల్లమెల్లగా bjp బలం పెరుగుతుందని శివకుమార్కు అర్థమైంది. ఒకటి ఫస్ట్ రెండు మూడు కారణాలు. ఒకటి ఏంటంటే అంతకుముందు Siddaramaiah ఎన్నికైనప్పుడు కూడా డీకే శివకుమార్కే మెజార్టీ మార్క్, అంటే congress పార్టీలో మెజార్టీ మార్క్ ఉన్నది తనకు. కానీ తన వాళ్ళందరినీ సంపాదించుకున్నాడు. తన మంత్రివర్గంలో కొందరిని ఎంపిక చేసిన వాళ్ళని కూడా కొంత ఏమి మంత్రి పదవులు ఇప్పించడంలో కొంత నష్టపోయినా తనకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దక్కింది, ఆ గౌరవం ఇచ్చారని మొదలు భావించిండు కూడా. dk shivakumar అంతకుముందు ముఖ్యమంత్రి చేసింటే వేరే ఉంటుండే.
అవును
మొట్టమొదటిసారి కనుక ఉప ముఖ్యమంత్రి పదవికి ఒప్పుకున్నారు, సీనియర్ గౌరవిస్తున్నామన్నారు, రకరకాల హామీలు ఇచ్చారు, కాదు కాదు నీ మీద కేసులు ఉన్నాయని బూచి చూపించారు, ఇవన్నీ కొంచెం విన్నాడు. కానీ ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ గా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉన్న ఆయన కొంత అనుభవం వచ్చింది. రెండోది congress పార్టీ తీరు తెలుస్తుంది. కనుక ఇవాళ రేపు పొద్దున వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత కూడా Siddaramaiah అనుకూలమైన ముఖ్యమంత్రి తీసుకొచ్చి పెట్టి తర్వాత తనను రాణిస్తారని ఏం లేదు కదా, సంబంధం లేదంటే రేపు పొద్దున Siddaramaiah. కనుక ఇప్పుడే ఇప్పుడే తీసుకుంటే బాగుంటుందని ఒక రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా congress పార్టీకి ఒక జలకిచ్చి బీజేపీతో చేరితే రెండు లాభాలు. ఒకటేమో కేసుల విషయం కొంత మరుగున పడుతుంది, రెండోది తను అనుకున్న లక్ష్యం అంటే తన జీవిత లక్ష్యం నెరవేరుతుంది. ఒక్కసారైనా సరే ముఖ్యమంత్రిగా ఉండాలనే ఆ జీవిత లక్ష్యం నెరవేరుతుంది.
అవును
కనుక అటువైపు పోవడానికి మొదలు congress పార్టీకి ఆప్షన్ ఇస్తారు. నేను అనుకుంటుంది ఏంటంటే Siddaramaiah తర్వాత వెంటనే congress పార్టీ తనకు అవకాశం ఇస్తారా లేదా చూస్తారు. చూసి తన వర్గాన్ని ఖచ్చితంగా ఇప్పటికి కూడా congress పార్టీలో సగం కంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు dk shivakumar వైపు ఉన్నారు. ఎందుకంటే సీనియర్ అయి కొంత వర్గాలు పెద్దగా మెయింటైన్ చేయని Siddaramaiah పక్కకు పోయిన తర్వాత అవినీతి ఆరోపణలతోనే రాజీనామా చేస్తే Siddaramaiah వెంబడి పోయే వాళ్ళు తక్కువ ఉంటారు.
అవును
రెండోది congress పార్టీలోనే అధికారంలోకి చీఫ్ మినిస్టర్ గా dk shivakumar వస్తారనుకుంటే Siddaramaiah వర్గంలో మిగిలే వాళ్ళు తక్కువ మంది మిగులుతారు, వేళ్ల మీద లెక్కబడే వాళ్ళు మిగులుతారు. మిగతా వాళ్ళందరూ ఆటోమేటిక్ ఆటోమేటిక్గా హై హై నాయక అని dk shivakumar వైపే మొగ్గొచ్చని నేను అనుకుంటున్నాను.
ఓకే
కనుక ఒకవేళ congress పార్టీ మిగతా మనం చెప్పుకున్న పేర్లలో ఎవరినైనా ఎంపిక చేసింది అనుకోండి, ఆటోమేటిక్గా తిరుగుబాటు బావటం ఎగిరేస్తారు, బీజేపీలో చేరతారు. బీజేపీకి బీజేపీకి చేరడు, మొట్టమొదటి congress పార్టీలోనే ఉంటుకుంటూ తన వర్గాన్ని కూడా కట్టుకుంటాడు. అక్కడ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మనమే తీసుకుందాం, Siddaramaiah ఇచ్చేది అని చెప్పి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవిని తన వర్గంలోనికి వాళ్ళ కొందరికి ఇస్తారు. అంటే Siddaramaiah వర్గంలో ఎవరైనా వస్తే కూడా వాళ్ళకి ఇస్తాడు. అట్లా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, అయితే ఇక్కడ చివరిగా ఈ కుల సమీకరణాలు ఎంతవరకు ఎంతవరకు కుల సమీకరణాలకు ఇంపార్టెన్స్ ఇస్తారు? ఎందుకంటే Siddaramaiah బీసీ, సో బీసీ ఒక బీసీని తప్పించి మరొక బీసీకే ఇవ్వాలనేటువంటి ఒక రూల్ ఏమైనా పెట్టుకుంటారా? లేదు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఖర్గేనే ఏమైనా ముందు పెడతారా? ఏం చేసేటువంటి అవకాశం ఉంది? తర్వాత ఇంకొక విషయం ఏంటంటే dk shivakumar గనక బీజేపీలోకి వెళ్తే అక్కడ స్థానికంగా అక్కడ ఆల్రెడీ బీజేపీలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి లీడర్స్ welcome చెప్తారా, లేకపోతే ఏమైనా రెసిస్టెన్స్ ఏమైనా ఉండొచ్చు అంటారా? రెండు విషయాలు.
అయినా కానీ అధిష్టానం చెప్తే bjp క్రమశిక్షణ గల పార్టీ కనుక వింటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనము రేపు పొద్దున ముఖ్యమంత్రిగా మన వాళ్ళు ఉంటే రేపు వచ్చే ఎన్నికల్లో మనం గెలవడానికి అవకాశం ఉంటుంది కదా. ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తేల్చేశారు. ఇప్పుడు అధికారంలో ఉండి కూడా కాకపోతే bjp కొంచెం దెబ్బ తగినట్టు ఇరవై ఐదు సీట్లు ఉన్న bjp పంతొమ్మిది సీట్లకు పరిమితమైంది ఎంపీ సీట్లకు చూసుకుంటే. మిగతా ఆరాట వెళ్ళినాయి. అంతకుముందు కేవలం ఒక్క రెండు సీట్లే ఉండే congress లో, అది తొమ్మిది సీట్లకు పెరిగి ఏడు సీట్లు కొత్తగా వచ్చినట్టు లెక్క. కానీ ఇవాళ రేపు వచ్చే ఎన్నికల కల్లా పార్టీ పటిష్టం చేసుకోవాలంటే dk shivakumar వస్తా అంటే తీసుకోవడమే శ్రేయస్కరం అంటారు. ఎందుకంటే రాజకీయ పార్టీలు సన్యాసుల మఠాలు కావు. తాను వస్తే ఇప్పుడు తన పార్టీలో ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరున్నా సరే ఉప ముఖ్యమంత్రి ఇప్పించుకుంటారు. రేపు బీజేపీకి ఉప ముఖ్యమంత్రి వస్తుంది బీజేపీలో ఉన్నవాడికి, అది కొత్త అవకాశమే కదా. ఎక్కడ అవకాశం లేనప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా ఒక అవకాశం అనుకున్నప్పుడు bjp ఎమ్మెల్యేలు కూడా అధిష్టానం వర్గం చెప్పినట్టు వింటారని నేను అనుకుంటున్నాను. రెండోది ఏంటంటే ఇప్పుడు శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు వాళ్ళకి కావాల్సింది అందరికీ bjp పార్టీకి ఎవరు శత్రువు, పెద్ద శత్రువు అంటే Siddaramaiah, Congress party. Congress party కకావికలమై అందులోనే ఒక వ్యక్తి వచ్చి bjp తరఫున ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటే అంతకంటే కావాల్సింది ఏముంటది? అందుకని గతంలో మనకు కుమారస్వామిని దించేసి ఇటు పక్కన congress పార్టీని దించేసి కుమారస్వామిని కుమారస్వామిని దించేసి వీళ్ళు వచ్చిందంటే ఆ కారణం అదే కదా. అందుకనే సాధ్యమైనంత వరకు రాజకీయాల్లో ఈ మనకేమంటారంటే ఎమ్మెల్యేల బలం మీద ఆధారపడి ఉన్నారు కనుక ఖచ్చితంగా రేపు ముఖ్యమంత్రి పదవి వస్తే ఈ మూడున్నర ఏళ్ళు మనదే అధికారం అనుకున్నప్పుడు bjp వర్గాలను కూడా శాంతపరుస్తారు. కాకపోతే మంత్రి పదవుల్లో వాళ్ళ శాతం కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వచ్చు. రెండు ఇద్దరికి congress పార్టీలో ఒక తిరుగుబాటు వర్గానికి నాయకత్వం వహించిన శివకుమార్ వర్గం కాకుండా Siddaramaiah వర్గం నుంచి ఎవరైనా వస్తే వాళ్ళకు ఉప ముఖ్యమంత్రి పదవుల పంపకం పెద్ద సమస్య, అధికారం రావడమే ముఖ్యం కానీ పదవుల పంపకం పెద్ద సమస్య కాకపోవచ్చు. కానీ ఇప్పుడు ఒకటే మధ్యన మీరు అన్న ఇంకో ప్రశ్న ఉంది మనకు బీసీల సంగతి. ఇద్దరు బీసీ కరెక్టే, కానీ karnataka రాజకీయాల్లో ఎస్సీల కంటే బీసీల ప్రాబల్యం ఎక్కువ ఒక రకంగా చెప్పాలంటే. కానీ ఇప్పుడు ఏమైందంటే అధిష్టాన వర్గం శివకుమార్కి చెక్ పెట్టడానికి బీసీ బదులు మరొక బీసీని పెట్టే బదులు ఎస్సీ సామాజిక వర్గాన్ని ఎందుకు ముందుకు తీసుకురావద్దు అని ఒకటి తీసుకొస్తున్నారు. కానీ ఖర్గే, మల్లికార్జున ఖర్గేకు కేంద్రంలో ఉన్న పలుకుబడి రాష్ట్రంలో లేదు, ప్రజల్లో ఆధారం లేదు, రాష్ట్రంలో లేదు.
రాష్ట్రంలో
కాకపోతే రాష్ట్రంలో దేశంలో congress పార్టీ జాతీయ అధ్యక్షుడు కనుక తనకి విలువ ఇవ్వాల్సిన అవసరం, అవకాశం congress పార్టీ పెద్దలలో రాష్ట్రంలో ఉంది. కానీ రాష్ట్రంలో ఖర్గేను ముఖ్యమంత్రి చేయడమో లేకుంటే ఆయన కొడుకును ఉప ముఖ్యమంత్రి చేయడమో ససేమిరా వీళ్ళకి ఇష్టం లేదు. కాకపోతే congress అధిష్టాన వర్గం ఈ ఇద్దరితో Siddaramaiah వర్సెస్ dk shivakumar మధ్యన దళిత కార్డు ఉపయోగించే ప్రయత్నం చేస్తుంది. అది చెల్లకపోవచ్చని నేను అంటున్నాను. దళిత కార్డు చెల్లదు, బీసీలో ఎక్కువ మంది ఉన్నారు కనుక రెండు వారు వేరు వేరు వర్గాలు. శివకుమార్ ఒక బీసీ వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తే అటు పక్కన మనకు Siddaramaiah ఒక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కనుక రెండు వేరు వేరు బీసీ వర్గాలు కనుక శివకుమార్కే బీసీ వర్గాలకు కూడా మంచి మద్దతు లభించే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఎస్సీ కార్డు ఏదైతే ఉపయోగిద్దాం అనుకుంటారో congress పార్టీ దాన్ని చిన్నాభిన్నం చేసే అవకాశం కూడా ఎక్కువనే ఉందని నేను అనుకుంటున్నాను.
ఆల్ రైట్, చూద్దాం రామ్మోహన్ రావు గారు ఏం జరగబోతుందో. కన్నడ రాజకీయాలు ఎప్పుడు కూడా చాలా డైనమిక్గా, డ్రాస్టిక్గా మారుతూ ఉంటాయి. Thank you so much Rammohan Rao గారు, చర్చలో అందుబాటులోకి వచ్చినందుకు ధన్యవాదాలు. karnataka లో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. Siddaramaiah ని ఎప్పటికిప్పుడు తప్పిస్తారా, లేదంటే మరికొంతకాలం వేచి చూస్తారా? ఒకవేళ తప్పిస్తే dk shivakumar బీజేపీలోకి వెళ్తారా? వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. డెఫినెట్గా అతనికి ముఖ్యమంత్రి అవకాశం ఇవ్వకపోతే మాత్రం తప్పకుండా అతను bjp చెంతకు చేరేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదే జరిగితే కనుక karnataka రాజకీయాలు చాలా ఒక పెద్ద కుదుపు జరగబోతుందనేది మాత్రం చాలా స్పష్టంగా కనబడుతోంది. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.